అనుకునేది ఏంటంటే మొహరం అనేది పండగ కాదు, సంతాప దినాలు ఇవి.
ఉమ్. చెప్పండి.
ఆ డెబ్బై రెండు మంది ప్రాణ త్యాగాల వల్ల ఈ మొహరం అనేది చేస్తున్నాం.
ఉమ్.
ఇది వచ్చేసి.
మందమర్రి మార్కెట్లో గల మందమర్రి సెంటర్లో ఉన్న గుండాలలో ఒకటైన చిట్టి గుండం అక్కడికి వచ్చిన మనము లోపలికి వెళ్ళి సవార్లను చూద్దాం. అదేవిధంగా ఆ దేవుళ్ళను దర్శించుకుందాం. చూడండి, ఇప్పుడు మందమర్రి మార్కెట్లో గల ఒక గుండం దగ్గర ఉన్న గుండం పేరు చిట్టి గుండం, చిట్టిబాబు చిట్టిబాబు గుండము. ఇప్పుడు ఆ సవార్ల వివరాలు, ఇంకా ఏమైనా చరిత్ర అంటే గుండము ఎప్పుడు పెట్టిండ్రు, ఏంది, ఏమైనా ఒక అద్భుతమైన సంఘటన ఏమైనా జరిగినాయా, ఇవన్నీ మనము వాళ్ళ మాటలలోనే ఇందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ముందుగా మనం సవార్లను చూపెడతా, ఒకసారి చూడండి. సవార్లు ఎక్కువగా ఉన్నాయి. ఒక్క నిమిషం, మొత్తం అన్ని సవార్లను చూపెడదాం. అన్ని గుండాలలోకెల్లా ఇక్కడ ఎక్కువ పీరీలు ఇక్కడనే కనబడతాయి. నేను అన్ని గుండాలు తిరిగినా, అన్నీ తిరుగుతున్నా, మీ అందరికీ చూపెట్టాలి, మందమర్రిలో ఉన్న సవార్లు అందరికీ తెలవాలని నేను తిరుగుతానా. ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ముందుగా ఒకసారి ఇట్రా బ్రదర్, సెంటర్లుండు.
నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు ఇక్కడ మీరేనా చిట్టి బాబు అంటే?
Yes, I mean
చిట్టి బాబు గుండం అని అందరు అంట అంటే విన్నా. సరే, అందరికీ తెలిసేటట్టు చేయాలని ఇక్కడికి వచ్చిన. మాది మందమర్రే, మీది మందమర్రే. ఒకసారి మన సవార్లు వాటి వివరాలు, మీరు ఎన్ని సంవత్సరాలైంది ఇది పెట్టి, ఆ దేవుణ్ణి నమ్ముకోవడం వలన మీకు ఏ విధంగా అనిపిస్తుంది అన్న? దాదాపు ఈ మందమర్రి మార్కెట్లో స్టార్టింగ్ నుండి ఇక్కడనే పెట్టినరా మీరు, లేకపోతే వేరే ఉంటే ఇక్కడికి వచ్చి స్థిర స్థిరంగా ఇక్కడనే ఉండాలని పెట్టుకున్నారా?
నేను పుట్టింది మందమర్రి.
కొంచెం గట్టిగా చెప్తారా?
నేను పుట్టిందే మందమర్రిలో. గత ముప్పై ఆరు సంవత్సరాల కాంచి మొహరం మందమర్రి మార్కెట్లోనే చేస్తున్నా.
ముప్పై ఆరు సంవత్సరాలా?
ముప్పై ఆరు సంవత్సరాలు.
ఇప్పుడు ఈ సవార్లు ఇక్కడ గుండము ఎన్ని సంవత్సరాలు అయింది అన్నట్టు?
ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది.
స్టార్టింగ్ ఇక్కడనేనా? స్టార్టింగ్ నుండి
స్టార్టింగ్ అంటే సినిమాల్లో టూ ఇయర్స్ పెట్టాను, సినిమా హాల్ దగ్గరలో
సినిమాల దగ్గర రెండు సంవత్సరాలు పెట్టిండ్రు.
రెండు సంవత్సరాలు పెట్టాను. ఆఫ్టర్ వచ్చేసి మార్కెట్లో పెట్టబట్టి ఇప్పటికి థర్టీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. నాకు వచ్చేసి ఫార్టీ త్రీ ఇయర్స్. నాకు టెన్ ఇయర్స్ నుంచి ఆ దేవుడు అనేది వస్తున్నది.
పది సంవత్సరాల నుండి వస్తుందా?
పది సంవత్సరాల నుంచి
ఈ సవార్లను పెట్టి మాత్రం ముప్పై
థర్టీ సిక్స్ ఇయర్స్ అవుతుంది, ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది.
ముప్పై ఆరు సంవత్సరాలు. ఓకే అన్న, ఒక్కసారి మా ఈ సవార్లను మా యూట్యూబ్ ప్రేక్షకులకు చూపెడతారా? పదండి.
ఇమామే హుస్సేన్,
ఇమామి హుస్సేన్,
ఇమామే హుస్సేన్,
హస్సేన్ సపరేట్ సపరేట్.
హుస్సేన్ హస్సేన్ ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు.
చెప్పండి.
ఇమామే కాసిం,
ఇమామి కాసిం
ఇది మా ప్రియమిత్రునికి బజ్జిల రమేష్ అతనికి దొరికింది
ఏది?
ఈ సవారి.
ఈ సవారా? ఒక్క నిమిషం, చెప్పండి.
ఇది మా ప్రియమిత్రుడు బజ్జిల రమేష్ అతనికి దొరికింది ఇది. అతను నేను బాల్యం నుంచి మంచి స్నేహితులం.
అయితే ఈ సవారి ఏట దొరికింది అంటారు?
ఈ సవారి వచ్చేసి మన శంకరపల్లి, శంకరపల్లి ఉంది కదా, శంకరపల్లి వెనకాల పెద్ద ఫారెస్ట్ ఏరియాలో ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో నుంచి ఈ సవారి వచ్చేసి తను తీయడం జరిగింది. ఈ సవారి వచ్చేసి నేను తీయడం జరిగింది.
ఏది ఈ సవారా? ఈ సవారి మీకు దొరికింది ఒకటే పుట్ట, అదే పుట్టలనా?
మాకు గుర్తు. అదే పుట్టలో రెండు సవార్లు.
ఈ సవార్ పేరు చెప్తారా?
ఈ సవార్ వచ్చేసి హజరత్ మౌలాలి.
హజరత్ మౌలాలి.
ఉమ్.
ఈ రమేష్కు దొరికిన పీరి ఇమామే కాసిం.
ఇమామే కాసిం.
ఈ రెండే దొరికినాయా మీకు?
ఈ రెండు దొరికాయి.
ఇవన్నీ ఇంకా వేరే?
ఇవన్నీ వచ్చేసి మామూలుగా భక్తులు మాకు మొక్కుబడిగా ఇచ్చినది.
మొక్కుబడిగా ఇచ్చిండ్రు. ఓకే, మిగతా చూపెట్టండి.
ఇది last year eight years back బారా ఇమామే కాసిం ఒక భక్తుడు మాకు చెల్లించడం జరిగింది.
ఇట్లా భక్తులు మీకు ఆ, దేవుళ్ళను ఇస్తారా?
తన కోరికలు కోరుకున్నవి నెరవేరిస్తే ఆ దేవుడు మాకు మొక్కుబడిగా ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
అంటే నేను ఇన్ని గుండాలు తిరిగినా కానీ ఇట్లా చేయించి దేవుణ్ణి ఇచ్చిండ్రని నాకు తెలియ చెప్పలేదు ఎవరు.
ఉం.
అన్నీ దొరికినాయి, లేకపోతే చేయించుకునేవి ఉన్నాయి.
లేదు లేదు,
భక్తులు ఇస్తాననేది
భక్తుడు ఇచ్చింది.
భక్తులు ఇచ్చిండ్రా? నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి అలియాబాస్.
అలీ అబ్బాస్. ఇది తయారు చేయించుకున్నారా?
ఉమ్, ఇది కూడా ఒక భక్తుడు మాకు తన కోరిక నెరవేరిందని చెప్పేసి మాకు సవర్ అనేది మొక్కుబడిగా ఇచ్చారు మాకు ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఇది ఆ, ఇంకా
ఇది ఇది హసన్ హుసేన్. ఇది
హసన్ హుస్సేన్ అక్కడ అక్కడ లా అట్ లాస్ట్.
ఇమామే హసన్, ఇమామే హుసేన్ అది.
ఆ, మరి ఇది
ఇది హసన్ హుసేన్.
ఇది వేరు అన్నట.
రూపం ఒకటే, బట్ అది ఇండివిజువల్. ఇది వచ్చేసి కంబైండ్. ఇది
కమాండ్, ఆహా, ఓకే.
ఇది వచ్చేసి రడా హుసేన్.
రడా హుస్సేన్. ఇప్పుడు వీళ్ళందరికీ ఇక్కడ ఈ సవార్లకు దేవుడు వచ్చిన వాళ్ళు అందరు ఇక్కడ ఉన్నారా ఇప్పుడు ప్రజెంట్గా?
ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరు. ఆఫ్టర్ మీకు సిక్స్ సిక్స్ థర్టీ మధ్యలో మీకు అందరూ మీట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఎవరు లేరు. ఓకే, ఒకసారి మీ పెద్ద మనిషి మన ఈ ముజావర్ ముజావర్ మీరు మీరు ఎక్కడ ఈ ఇక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
నేను గోదావరి ఖని నుండి వచ్చింది. నమస్కారం, నేను గోదావరి ఖని నుండి వచ్చిన.
ఆ,
ఆ, దాదాపు
ఒక్క చెప్పండి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడికి వస్తున్నారు?
నమస్కారం అండి, నేను రెండు వేల పది నుండి ఇక్కడికి వస్తున్నది. స్వగ్రామం గోదావరి ఖని. పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ముజావర్గా చేస్తున్నాను. నాకు మంచిగా అనిపిస్తుంది, బాగున్నది. ఇక్కడ భక్తుల రద్దీ బాగుంటుంది.
ఉమ్.
కో- కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి. ఆ, ప్రతిదీ వాళ్ళ మన భక్తుల మనసులో ఉన్న కోరికలు తీర్చే దేవుడు మన ఈ మందమర్రి మార్కెట్లో ఉన్నది. ఆ, నాకు కూడా నేను ఇష్టపూర్తిగా వీళ్ళ ద్వారా వచ్చి వీళ్ళతో కలిసి నా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడనే జరపడం జరుగుతుంది. ప్రతి ఏటా పది రోజులు నేను ఇక్కడ ఉంటా.
పది రోజులు ప్రతి సంవత్సరం వస్తావు?
పది రోజులు. ప్రతి సంవత్సరం పది రోజులు.
పద్నాలుగు సంవత్సరాలు అయిందని కాబట్టి.
పద్నాలుగు సంవత్సరాలు అయిపోయిందండి.
ఎందుకంటే ఈ గుండము ఏర్పాటు చేసి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు అయిందని చెప్పిండు. ఈ ముప్పై ఆరు సంవత్సరాలలో మీరు పద్నాలుగు సంవత్సరాల నుండి మీరు వస్తారు.
పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను.
పది రోజులు ఇక్కడనే ఉండరా? ఇంట్లోనే మొత్తంగా?
పది రోజులు పది రోజులు జాగ్రత్తలు అయ్యేదాకా ఇండి ఉంటాం. చంద్రుడు నెలవంక కనిపించిన కనిపించిన కాడ నుండి మరలా చెట్టు మీదకి పెట్టెక్కేదాకా ఇండే ఉంటాం. మూడో రోజు జాగ్రత్త కూడా చేసుకొని వెళ్ళిపోతాయి నుంచి.
మరి భోజన సదుపాయాలు అవన్నీ ఇక్కడనేనా మీకు?
మొత్తం ఇక్కడే అన్ని అరేంజ్మెంట్ అండి.
అన్ని అరేంజ్మెంట్ చేస్తారు మంచిగా
కమిటీ మా పీరీల కమిటీ చిట్టిబాబు ప్లస్ హీరా, రవి, మహేందర్, అర్జున్ వీళ్ళు ఉన్నారు.
వీళ్ళందరూ కూడా.
అట్లనే కాసిపేట రవి కూడా ఉన్నాడు.
అందరూ మీకు అన్ని ఏర్పాట్లు చేస్తారు.
వాళ్ళే చూస్తారు.
హీరాలాల్ హీరాలాల్ తమ్ముడు, మీరు ఈ దేవుని నమ్ముకొని ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇరవై సంవత్సరాలు, Twenty five years.
ట్వంటీ ఇయర్స్ అవుతుందా?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇదే గుండంలో ఇక్కడే, నాకు ఎక్కడ వేరే తెలియదు.
ఈ గుండం ఏర్పాటు చేసి
ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడే నేను ఉంటున్నాను.
గుండం ఏర్పాటు చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ అవుతుందని చిట్టిబాబు చెప్పిండు.
అందులో నేను వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే అన్నతోటి ట్రావెల్ అవుతున్నా.
చిట్టిబాబు తోటి ట్రావెల్ అవుతున్నా ఎన్ని సంవత్సరాల నుండి?
Travel twenty five years.
Twenty five years. Great. ఏ విధంగా మీకు ఈ దేవుని నమ్ముకుంటే హౌ ఎలా ఈ ప్రజలకు చెప్పండి.
ప్రతి ఒక్కటి చాలా వరకు నేను అనుకున్నది ప్రతి ఒక్కటి కూడా ప్రతిదీ జరుగుతుంది ఇక్కడ.
మీరు మీరు చెప్పేటి ప్రజలు
జరగదు అనేది ఏమి ఉండదు. అన్నీ కూడా మొక్కుకుంటే కాందంటే ఏం లేదు.
మొక్కుకుంటే
ప్రతిదీ జూలల నుంచి మొదలుకొని ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వచ్చినా ఆ భగవంతుడు బరోబర్ అన్ని తీరులో అన్ని విధాలుగా సహకరిస్తూ తన అయినంత వరకు జరుగుతున్నాయి ఇప్పుడైతే ఇక్కడ చాలా వరకు.
సంతోషం అండి. చిట్టిబాబు, ఇప్పుడు ఇన్ని గుండాల కంటే ఇక్కడ ఎక్కువ సవాళ్ళు ఉన్నాయి.
ఉమ్.
మరి ఇది ఏ విధంగా మీరు మీరు వీటన్నిటిని చే మెయింటైన్ చేస్తున్నారు ఆ దేవుళ్ళను?
అదంతా భక్తుల
ఎందుకంటే అందరూ మూడు నాలుగు ఐదు అట్లుండే, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి, నాలుగు ఆరు ఎనిమిది ఉన్నాయి ఇందులో.
రెండు నుంచి స్టార్ట్ అయింది.
అన్ని గుండాల కంటే ఎక్కువ ఉన్నాయి.
వచ్చేసి మీకు చెప్పాను, మా ప్రియమిత్రుడు బజ్జీల రమేష్ ప్లస్ ఇది నాకు దొరికింది. ఈ రెండింటి నుంచి ఇవన్నీ ఇలా వన్ బై వన్ వచ్చాయి. మా ప్రియమిత్రుడు హీరాలాల్ కానీ, అర్జున్ కానీ, చెప్పినట్టు ముజావర్ చెప్పినట్టు కాసిపేట రమేష్ కానీ సహాయ సహకారాలు అన్నీ అందించారు మాకు.
దానికి తోడు భక్తులు కూడా తోడయి అన్ని మొక్కులు తీసుకొచ్చి ఇచ్చుకున్నందువల్ల అన్ని సవాళ్ళు కొనసాగించాయి.
సో.
రెండు నుంచి పది ఇప్పుడు
రమేష్ తమ్ముడు, కాశీపేట రమేష్ తమ్ముడు, అయితే ఇక్కడ ఇన్ని సంవత్సరాలల్లా ఏదైనా అద్భుతమైన ఘటన జరిగిందా?
సరే.
ఏదైనా అద్భుతం అంటే మిరాకిల్ అంటారు, అలాంటి ఘటన జరిగితే చెప్పండి, ప్రజలందరూ చూస్తారు. ఈ సవాళ్ళకు సవాళ్ళ గురించి ఇంకా ఎక్కువ వాళ్ళు తెలుసుకుంటారు. అంటే ఒకటి ఇట్లా ఉంటే ఇట్లా జరిగింది, మంచిగా అయినరు ఇసొంటి అన్నట్టు ఏదైనా ఉన్నదా?
చాలా చాలా జరిగింది. ఒకటి కాదు.
చాలా జరిగినాయి అందరికీ.
అందులో ఒకటి చెప్పగలరా?
వచ్చిన భక్తులందరికీ మంచి జరిగింది కాబట్టి అందరూ వచ్చి దేవునికి ప్రతి సంవత్సరం మొక్కుకుంటారు.
నువ్వు ఎన్ని సంవత్సరాలు అయింది ఇలా ఇక్కడ ఈ మందమర్రిలో ఇదే గుండంలో?
సురేష్ అనేది మా అన్న, మా ఇంటి పక్క పంటి. ఆయనకు దొరికినప్పటి నుంచి నన్ను ఎంబడేసుకొని తిరుగుతాడు కాబట్టి నేను అప్పటి నుంచి ఆయనతోటే ఉంటాను నేను.
అంటే ముప్పై ఆరు సంవత్సరాల నుండి,
నేను లాగేసుకున్న కానుంచి.
థర్టీ సిక్స్ ఇయర్స్ నుండి ఇక చిట్టిబాబుతోటే నువ్వు ట్రావెల్ చేస్తున్నావు.
ట్రావెల్ చేస్తుండు.
ప్రజెంట్లీ మందమర్రిలో ఉంటానవా?
నేను మంతిన్లో ఉంటాను. నేను టీవీ రిపేర్ షాప్ ఉన్నది మాకు. దేవుని నమ్ముకున్నా కాబట్టి బాగా అబ్దుక అబ్దుక మంచిగా నడుస్తుంది. అందుకని ప్రతి సంవత్సరం పది రోజులు దేవుని సేవ చేసుకుంటా.
ఓకే, చాలా సంతోషం. చిట్టిబాబు, పండుగ ఎప్పుడు వస్తుంది మనకు చెప్పండి.
పండుగ వచ్చేసి పదిహేడవ తారీఖు. మీ యూట్యూబ్ ప్రేక్షకులకు మరియు మందమర్రి పట్టణ ప్రజలకు కోరుకునేది ఏంటంటే, మొహరం అనేది పండగ కాదు, సంతాప దినాలు ఇవి.
చెప్పండి.
ఆ డెబ్బై రెండు మంది ప్రాణత్యాగాల వల్ల ఈ మొహరం అనేది చేస్తున్నాం. ఇది వచ్చేసి స్టార్టింగ్. సో మీరు మళ్ళీ తర్వాత అవకాశం ఇస్తే దీని గురించి నేను తప్పక వివరిస్తాను.
తప్పకుండా, చాలా సంతోషం. మీరు మాకు మరొక అవకాశం ఇస్తున్న ఇస్తామని చెప్పినందుకు నీకు ధన్యవాదాలు. చాలా సంతోషం. మందమర్రి ప్రజలకు ఏమన్నా చెప్పదలుచుకున్నారా? పండుగ ఏ రోజు వస్తారు, మీరు అందరూ వచ్చి భక్తులు దేవుని దర్శించుకోండి అని.
లాస్ట్ వచ్చేసి షహీద్ పదిహేడవ తారీఖు. సో మొహరం అనేది కూడా పదిహేడవ తారీఖు.
సో పదిహేడు తారీఖు పండుగ అవుతుంది, అంతేనా?
పండగ కాదు, సంతాప దినం అది. ఆ హుస్సేన్ గారి వీరమరణం తర్వాత అది జరిగేది షహీద్.
సంతాప దినం.
అది అది సంతాప దినం కానీ పండగ కానే కాదు అది
అషూరా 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 అంటారు,
ఓకే చిట్టిబాబు,
అషూరా దినం.
పొద్దున అషూరా దినం అంటున్నారు.
ఓకే. ఇప్పుడు మీరు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుతున్నారు కాబట్టి మనం నెక్స్ట్ వీడియోలో దీని పూర్తి వివరాలు.
సో మీకు సో మీకు ఇది మొహరం అనేది ఎలా వచ్చింది, ఎంతమంది అమరులైనారు, హసన్ హుసేన్ గారి పాత్ర ఏంటి, వారి తల్ తండ్రి గారి అలీ పాత్ర ఏంటి, వారి తండ్రి గారి ఫాతిమా జహ్రా పాత్ర ఏంటి, వారి తాతగారైన మహమ్మద్ ప్రవక్త వారి పాత్ర ఏంటి, ఇవన్నీ మీకు వివరిస్తాను.
చాలా సంతోషం. ఇప్పుడు మీరు చెప్పేది భావితరాలకు అంటే ముందు తరాలకు ఎంతో ఉపయోగపడుతుంది ఈ చరిత్ర. ఇక్కడితోటి అంతం కాకుండా ఈ యూట్యూబ్ ద్వారా తరతరాలుగా వాళ్ళు ఎప్పుడున్నా కూడా ఓపెన్ చేసి చూసుకుంటే మీరు చెప్పే మాటలు, మీరు చెప్పే వాక్యాలు వాళ్ళకు ఎప్పటికి కూడా గుర్తుంటాయి.
కానీ ఎవరైనా మందమర్రి పట్టణం ప్రజలకు, యూట్యూబ్ ప్రేక్షకులకు పండుగను మాత్రం అనకండి దయచేసి. ఇది కేవలం సంతాప దినాలు మాత్రమే.
ఓకే చిట్టిబాబు, సంతోషం, మళ్ళీ కలుస్తా.
ధన్యవాదాలు.
విన్నారు కదా, సంతాప దినాలు పండగ కాదు అని ఈ మందమర్రి మార్కెట్లో ఉన్న చిట్టిబాబు చెప్పడం జరిగింది. నేను ఇంకా వేరే వేరే గుండాలన్నీ తిరిగి ఇంకా ఎవరు ఏం చెప్తారో, ఈ చరిత్ర ఏంటిదో ఇంకా తెలుసుకుందాం మనం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
ఏంది అన్న అవసరం.